V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
విశాఖలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో సేవ సమాజం చిల్డ్రన్ హోమ్ రన్ చేస్తున్న నిర్వాహకులు ఎంత దాష్టికానికి పాల్పడ్డారంటే, ఇదిగో మనతో పాటు ఉన్న ఈ బాబు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు, ఆ హాస్టల్లో ఉంటున్నాడు. ఏం జరిగిందో తెలియదు కానీ ఆమె ఇష్టం వచ్చినట్టు కొట్టింది. ఒక రకంగా చెప్పాలంటే ఆ గాయాలు చూస్తే ఎవరికైనా మనసు చలించిపోతుంది. ఇంత గట్టిగా పిల్లల్ని కొడితే, ఇంత దారుణంగా ఇంత కఠినంగా పిల్లల పట్ల వ్యవహరిస్తే వాళ్ళ పైన అది ఎంత ప్రభావం చూపిస్తోంది. గొడ్డును బాదినట్లు బాదితే చావగొట్టడం అంటారు దీన్ని. అలా కొడితే వాళ్ళ పరిస్థితి ఏమైపోతుంది? పిల్లలకి ఏదైనా జరిగితే ఆ తల్లిదండ్రులకి ఆ తీరని నష్టాన్ని ఎవరు పూడ్చగలుగుతారు? అసలు ఏం జరిగిందో అడిగి తెలుసుకుందాం ఆ బాబుతో మాట్లాడి. నాన్న, నీ పేరేంటమ్మా?
శ్రావణ్ కుమార్ మేడం.
ఏమైంది? ఎందుకు అంత గట్టిగా కొట్టింది?
అన్ అంటే హాస్టల్లో ఒక అన్నయ్య ఉంటాడు. అన్నయ్య ఏమో రోజుకు ఒక అక్క దగ్గర పంపిస్తాడు అక్కని ఇంటికి. అక్క దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పురా అలా చెప్పురా, నువ్వు అక్క నువ్వు మెసేజ్లు ఇవ్వట్లేదంట ఇలాగని చెప్పమంటాడు మేడం. అయితేనేమో ఒకరోజు వెళ్ళాను మేడం. అక్కడ ఒక జాంకాయ చెట్టు ఉంటే దానికి జాంకాయ కర్రతో కొడుతున్నాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నావురా అంటే కర్రకని వచ్చాను ఆంటీ అని అన్నాను. అయితేనేమో వాళ్ళ ఇంట్లో వాళ్ళు పిలిచి చెట్టు కట్టించారు. చెట్టు కట్టిస్తేనేమో వాళ్ళు వీధి వాళ్ళు పిలిచి ఆ ఒక అంకులు రెండు దెబ్బలు వేశారు కాళ్ళ మీద. తర్వాత ఏమో వాళ్ళ ఆయన వచ్చి వీడు మనోడే హాస్టలోడు అని తీసుకొని వచ్చి చెప్పారు మేడం. ఇలాగ హాస్టల్ దగ్గరికి.
జాంకాయ తెంపుకుందామని కర్ర పట్టుకొని వెళ్ళావా నువ్వు?
అయితే అయితేనేమో ఇలాగ హాస్టల్ దగ్గర తీసుకొని వస్తేనేమో ఈ మే ఈ హాస్టల్ మేడం ఏమో సారీ చెప్పేసి వాళ్ళు పంపిస్తే అప్పుడు కొట్టారు మేడం.
దేంతో కొట్టారు?
ఏ కేబుల్ వైర్తో మేడం. అయితేనేమో నిజం చెప్పురా అంటే నిజమంతా చెప్పేశాను మేడం. ఇలాగా రోజుకి అన్నీ పంపిస్తాడు, ఉదయం పన్నెండు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి, ఏడు గంటలకి అలా పంపిస్తాడు.
ఎందుకు ఎక్కడికి వెళ్తావు నువ్వు? హాస్టల్లో ఉండి చదువుకోవడం అనేసి
హాస్టల్లో ఉండి చదువుకుంటాను మేడం. ఎలా సరే రాయలతో కన్నాలెట్టేసి రాయలతోని ఇసిరేస్తాడు మేడం. కాలు మీద కూడా ఇసిరేసాడు మేడం.
ఎందుకు వెళ్ళి ఏం చేస్తావు అక్కడికి వెళ్ళి?
వెళ్ళంటే అక్కడ ఒక అక్కకి ఇదే ఇదేటబ్బా ఇలా నేను లవ్ చేయట్లేదు ఇవి అవి బ్రేకప్ ఇవన్నీ చెప్పమంటాడు మేడం. చెప్తే చెప్తాను మేడం. ఆ రోజు ఎవరు లేరు అందుకని జాంకీకని వెళ్తే చెట్టు కట్టేసి ఇలా చేశారు మేడం.
ఇప్పుడు మీరు నీకు హాస్టల్లో ఆవిడ కొట్టారు కదా కరెంట్ వరతో, ఆవిడ పేరేంటి?
ఆవిడ పేరు మౌనిక మేడం.
ఎందుకు కొట్టారు అంత గట్టిగా?
అంత గట్టిగా అంటే నిజం చెప్పట్లేదు అని అప్పటికి నిజం చెప్పాను మేడం. నిజం చెప్పలేదని అయినా కొట్టారు మేడం.
మరి నీకు మేడం నొప్పి వస్తుంది అని చెప్పినా ఆగలేదా?
అప్పుడు గోడ కుర్చీ ఏమన్నాడు మేడం, చిన్నది కదిలినా సరే గట్టి కొట్టేసేవారు మేడం.
మరి అంత గట్టిగా కొట్టినప్పుడు ఏడ్చావా మరి?
ఏడ్చాను మేడం. ఇంకా గడ్డి అదేటబ్బా గట్టిగా అదేటబ్బా నాకు నొప్పి వస్తుందని గట్టిగా కొద్దిగా అరిస్తేనేమో ఫుల్ కొట్టేశారు మేడం.
మరి అప్పుడు నిన్ను కొట్టినప్పుడు ఎవరు లేరా అడ్డుకోవడానికి?
నన్ను కొట్టిన ఎవరు అడ్డుకోలేము కూడా మేడం. సీసీ ఫుటేజ్ కూడా ఉంది మేడం.
మరి ఇంత చిన్నపిల్లడు కదా, నిన్ను నువ్వు సారీ చెప్పినా నిజం చెప్పేసినా కూడా ఆవిడ అంత గట్టిగా కరెంట్ వైర్తో కొడితే అప్పుడు నీకు మళ్ళీ హాస్టల్కి వెళ్ళాలని ఉందా?
లేదు మేడం. ఇంకా మళ్ళీ అక్కడ రోజుకి కొడతారు మేడం అక్కడ ఉన్న అన్నయ్యలు. అక్కడంటే అదేటబ్బాయి చిన్నపిల్లలు ఉంటారు మేడం, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కొడతాడు మేడం. ఒకరో అన్నయ్య అక్కడ అదేటబ్బా టెన్త్ ఫెయిల్డ్ మేడం అన్నయ్య.
ఎవరు ఆ అన్నయ్య ఎవరు?
మ్యాథ్స్ అదేటబ్బా అన్నయ్య ఏమో అందరినీ కొడుతుంటాడు. ఇంకో అన్నయ్య ఏమో కోరుండి మమ్మ మాతో ఇలా చెత్త మాటలు ఆడిస్తూ అన్నీని అలా తిట్టుతుంటే అన్నయ్య ఏమో మాకు సుత్తులతో ఇలాంటి కన్నాలు ఎట్టించేవాడు మేడం. మళ్ళీ పాత పాత దగ్గర అదే ఇంకో హోమ్లో కూడా అంతే మేడం. ఈ చదువు చదువు బాగా చిన్న చదవలేదని ఇదేటబ్బాయి నోట్లో మిరపకాయలు పెట్టేసి సీటు మీద కొడుతూ ఉండేవారు మేడం. ఇది ప్యాంట్ ఇప్పేసి
మరి నువ్వు మీ అమ్మ వాళ్ళు చూడడానికి వచ్చినప్పుడు ఎప్పుడు చెప్పేవాడు కాదా?
చెప్తే అదేట మళ్ళీ కొట్టేవారు మేడం. అప్పుడు అలాగని మేడం చెప్పాను మేడం. మేడం చెప్తే ఇదే చెప్తే అన్నికి వార్నింగ్ ఇచ్చారు. మళ్ళీ ఏమో వాళ్ళ మేడం వాళ్ళు వెళ్ళిపోతేనేమో మళ్ళీ ఫుల్ కొట్టేశాడు మేడం. అందుకే నేను చెప్పడం మానేశాను.
మరి ఎందుకు హాస్టల్లో ఉండి ఎందుకు చదువుకుంటున్నావు?
హాస్టల్లో ఉండ మా మమ్మీ మా అమ్మ నాన్నల పరిస్థితి బాగాలేదని మేడం.
అందుకు అక్కడ ఉండి చదువుకుంటున్నావు. నీలాగా మరి అక్కడ చాలా మంది అలా అమ్మా నాన్నలు పనులకు వెళ్ళిపోవడం వల్ల అక్కడ ఉండి చదువుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారా?
చిన్నపిల్లలు ఆరుగురు, పెద్దలు ఆరుగురు మేడం. అదేటబ్బా అక్కడ ఆడపిల్లలు అయితే ఐదుగురు ఉంటారు మేడం. ఆ ఆడపిల్లలే మళ్ళీ ఈ మేడం వాళ్ళకి వంట చేస్తారు మేడం, వాళ్ళు చేసుకోకుండా. మళ్ళీ మేమే మా హోమ్లోని వీళ్ళు రారు, ఒక్కోసారి వస్తారు వండుతారు. మేమే చేసుకుంటాం మేడం. నేను కూరగాయలు కట్ చేస్తాను, వేరే వాళ్ళు ఇల్లు తుడిచి ఇవన్నీ చేస్తారు. ఇంకోళ్ళేమో పొయ్యి మీద పొయ్యి దగ్గర ఉంటాడు మేడం.
తను హాస్టల్లో ఉన్న ఆమె కొట్టిన ఎంత దాష్టికంగా, ఎంత దారుణంగా ఆమె మరి ఎంత మైండ్ ఎంత కఠినంగా ఉందో అర్థమవుతుంది. ఒకసారి ఫొటోస్ కూడా ఉన్నాయి. ఆ బాబు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టేబుల్ అయ్యాడు. ముందు మాత్రం పూర్తిగా జ్వరం పెట్టేసుకున్నాను అని చెప్పాడు. ఒకసారి
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆడు పోనీ తప్పు చేశాడో లేదనేది పోనీ పక్కనెట్టు, కానీ కేబుల్ వైర్లతో కొట్టినంత ఇంత దీనిగా కొట్టారంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి? ఆ? కొన్ని పిల్లలు వాళ్ళు వాళ్ళు కూడా పిల్లలు కనుక్కొని ఉంటారు. ఎంత దీనిగా కొట్టినంత అంత అవసరం ఏంటి? పోనీ కొట్టేవాళ్ళు పోనీ మమ్మల్ని పిలిచి మీ అబ్బాయి ఇలా తప్పు చేశాడని అనేసి అని ఒకసారి పోను మీరు రండి అని అనేసి అంటే ఒక ఇది ఉంటుంది. ఎంత దారుణంగా ఇలాగా ఇంకో వేరే పిల్లలకు కూడా ఇలాగ జరగకూడదండి. ఇది చూస్తే ఇన్ని విధాలుగా ఇన్ని బుర్ర కన్నాలు ఇవన్నీ పెట్టేసి ఇంత దీనిగా కొట్టేశారు.
ఆ, ఇక్కడికి వచ్చిన తర్వాత స్టేషన్కి వచ్చిన తర్వాత ఎస్ఐ గారు వస్తాను వస్తానని రెండు మూడు రోజుల నుంచి ఇక్కడ ఎలాగ ఉంటున్నాం ఉన్నాం. ఇప్పటిదాకా వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళతోటి ఏం మాట్లాడుతున్నారో తెలియదు. పెడ చెప్తామమ్మా ఏదో ఒకటి చెప్తాం చెప్తాం అంటున్నా. వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో వేరే వేరే మాటలు చెప్తున్నాడు. ఈరోజు చూస్తే పిల్లడి పరిస్థితి ఇలా ఉంది మేడం.
అంటే పిల్లలు అన్నాక తప్పు చేస్తారు, అది కూడా వాడు ఏదో జాంకాయ కోసుకోవడానికి కర్ర పట్టుకొని వెళ్ళానని చెప్పాడు. తర్వాత ఆ సారీ కూడా అడిగినా కూడా ఆవిడ క్షమించకుండా అంత గట్టిగా కొట్టింది అంటే అసలు ఎందుకండి హాస్టల్లో పెట్టి ఎందుకు చదివిస్తున్నారు బాబుని?
అయితే పరిస్థితి బాగలేక మేడం. ఎందుకనను ఒక పోనీ అందాక రెండు సంవత్సరాలు అందాక మేమంతే మత్స్యకారులు మేడం, మత్స్యకారులు అన్నమాట.
ఏం చేస్తుంటారు మీరు?
ఏటకి వెళ్ళకపోతే మా పొట్టగడదు అనమాట. అయితే పరిస్థితి బాగాలేక హాస్టల్లో వేసాం. ఏదో బాగుంటుంది కదా అని అనేసి వాళ్ళు కూడా బాగుంటుంది ఇక్కడ హాస్టల్, ఎంతమంది ఉన్నామండి పర్లేదు బాగానే చూసుకుంటామనండి. వాళ్ళతోటి బాత్రూంలో అన్నీ కడిగించి ఇది చేసి అది ఇది అని అనేసి వాళ్ళే వండుకోమండం, వాళ్ళే పోనీ ఆడికి ఆయాలు ఉన్నారంటే వాళ్ళు కూడా సరిగ్గా చూసేటట్టు లేదు అసలు. ఉదయం చూస్తే మాత్రం చాలా కిరికిరిగా ఉందండి.
ఇప్పుడు బాబుని ఆ గాయాలతో చూసినప్పుడు అసలు ఎలా?
మాకు ఎలాగుందంటే అప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. బాధ అనిపించి మేడము ఫోన్ చేస్తే ఏంటండి ఇలా కొట్టారా అంటే, లేదండి అలాంటిది లేదు, మీకు ఎందుకు మేము అన్నీ చూసుకుంటాము, తెలుసో తెలియక మేము కొట్టేసాము.
బాబు ఎందుకు ఎందుకు ఇలాగ మీరు కొట్టారు అని అంటే, మేము ఇలాగా పిల్లడు దొంగతనానికి వెళ్ళాడు అంటే ఏం దొంగతనం చేశాడు అని అంటే అక్కడ గిన్నెలు సిలిండర్లు పోతున్నాయి అనేసి అని చెప్పారు.
ఆడు సిలిండర్ మోసుకొని వచ్చేయగలడా?
మోసుకొని వస్తారు అదే మేము అడిగాం. అన్న తర్వాత ఏమో ఇంత పెద్ద కర్ర పట్టుకొని అక్కడ ఉన్న ఇద్దరు ముసలి వాళ్ళని బెదిరిస్తున్నాడు అనేసి అంటే, అదేంటి మేడం వాడి వయసు ఎంత వాడి దారి ఎంత అంటే, ఈ రోజుల్లో చిన్నపిల్లలది ఏముంది పెద్దలది ఏముందమ్మా ఇలా చేయడానికి అనేసి అని అన్నారు మేడం. అని అంటే సర్లేండి మేడం ఇంకా మాది తప్పు, నాకేంటంటే హెల్త్ ఇష్యూ రావడం వల్ల ఇయర్ హెల్త్ ఇష్యూ రావడం వల్ల బాబుని అక్కడ పెట్టాల్సిన కారణం వచ్చింది మేడం. వీడే కదా ఇంకా చిన్న బాబును కూడా అక్కడే పెట్టాం ఇద్దరిని. పెడితే అక్కడ ఏంటంటే పెద్ద బాబుని పంపించారు, ఇలా కొట్టారు అని తెలీదు, తెలియక పెద్ద బాబుని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేసామన్నమాట. పెట్టేస్తే తర్వాత ఏంటంటే చిన్న బాబుని మేము ఇక్కడే ఉంచుతాం, అప్పుడు మేము ఈ దెబ్బలేవి చూడలేదు, చిన్న బాబుని అయితే ఇక్కడే ఉంచుతాం, ఎందుకు అంటే ఇలాగా మధ్యలో టీసీ ఇవ్వడానికి అవ్వదు, ఆడి భవిష్యత్తు పోతుంది, ఆడికి అమ్మవాడి రాదు ఇలాగా అలాగా అని చెప్పి మేము అప్పటికి ఇంక దెబ్బలు చూడలేదు కాబట్టి పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటా ఈగ కూడా వాలనివ్వము అని చెప్పారు మేడం. చెప్పిన తర్వాత మే ఆ మేడం ఏం చేశారంటే హైదరాబాద్ వాళ్ళ అత్తగారు బాగాలేదని ఏ కారణం చేత హైదరాబాద్ వెళ్ళిపోయారంట మేడం. శుక్రవారం బాబుకి ఇరవై ఒకటో తారీఖున ఇలా దెబ్బలు తగిలితే వెళ్ళిపోయి ఇరవై రెండో తారీఖున వాళ్ళు వెళ్ళిపోయారట. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వచ్చారంటే ఈ వీక్ శుక్రవారం పోతే నెక్స్ట్ వీక్ సాటర్డే వచ్చారు మేడం. వస్తే అయితే ఆవిడ ఏంటన్నారంటే మేము బుధవారంకి వచ్చేస్తాను, బుధవారం క్లియర్ అయిపోద్ది అంటే బుధవారం నాడు నేను మా అమ్మగారు పిల్లలు తీసుకొని మా తరపున ఇంకో పెద్ద మనిషి ఉంటే ఆ పెద్ద మనిషిని కూడా తీసుకొని వెళ్ళాం. తీసుకొని వెళ్తే అప్పటికి ఈవిడ మేము రాలేదు, మా మా అత్తయ్య గారి కండిషన్ బాగాలేదు అనేసి అని చెప్తే సర్లే అని ఊరుకున్నాం. ఈవిడ కూడా ఏమన్నారంటే, నా వల్ల తప్పు జరిగింది, నేను ఇద్దరు పిల్లల్ని చదివిస్తాను, నన్ను క్షమించండి అమ్మా, కాళ్ళు పట్టుకుంటాను, ఇలా ఈ పరిస్థితిలో నేను ఏం ఆవిడ హాస్టల్ నడిపిస్తున్న ఆమె మేడం, ఆవిడ నడిపిస్తున్నారు అనేసి అని అన్నారు మేడం.
ఇప్పుడు ఆవిడ ఏంటి అక్కడ హాస్టల్లో రన్ ఆవిడ ఓకే, ఆవిడే.
అయితే మాకేం వద్దు మేడం, మాకు అసలు ట్రీట్మెంట్ ఖర్చులు కానీ ట్రీట్మెంట్ అది చేయిస్తాను అన్నారు మేడం. మాకేం వద్దు మేడం, మా పిల్లలు మేము చూసుకోగలం,
అయినా అంతలాగా పిల్లల్ని కొడితే
చేసుకోగలం, మా పిల్లలు మేము చదివించుకోగలం, మీ నుంచి మేము ఏం ఆశించట్లేదు అంటే, లేదమ్మా మేము మీ పిల్లలకి ఏదైనా చేయకపోతే ఆ తప్పు మమ్మల్ని జీవితాంతం వెంటాడుతుంది అని ఇలాగా అలాగా అని చెప్పి ఆమె చదివిస్తానన్నారు. సర్లే కాళ్ళు పట్టుకుంటాను ఇలాగ అలాగ అంటున్నారు, నా తల మీద పది మంది అనాథ పిల్లలు ఉన్నారు అన్నారని మేము కూడా ఆవిడ ఏం ఇబ్బంది పెట్టలేదు మేడం.
అంత బాధ్యత ఉన్నప్పుడు పిల్లల్ని అలా కొట్టొచ్చునా అసలు?
అనగాలే మేము కూడా సర్లేండి మీరు ఇంతగా బాధపడాల్సిన అవసరం లేదు, మా పిల్లలకి మేము ఉన్నాము, మీరు వాళ్ళని చూసుకోండి, మేము ఇంక ఇష్యూ చేయమని అన్నాం. అంటే అన్ని తర్వాత చాలా రోజులు అయిన తర్వాత ఫోన్ చేసాం, అంటే మేడం మరి చదివిస్తానన్నారు కదా అనేసానని మా పెద్ద ద్వారా ఫోన్ చేయిస్తే, నేను ఇద్దరు పిల్లల్ని ఎందుకు చదివిస్తాను, ఆ పిల్లల్ని ఒక్కడనే చదివిస్తాను అని అన్నారు. అని అంటే ఆ పిల్లల్ని ఒక్కడనే చదివించలేము, సరే పెద్దనాన్న ఎంతవరకు చదివిస్తారు, ఎంత పెట్టి చదివిస్తారు, ఎక్కడ చదివిస్తారు అని అడగమన్నాం. ఆ పెద్దనాన్న కూడా అలాగే అడిగారు. అంటే ఈ నాలుగు నెలలు చదివిస్తాం, ఈ వన్ ఇయరే మేము చదివిస్తాం, అదైనా గవర్నమెంట్ స్కూల్లో నేను వచ్చి జాయిన్ చేస్తాను అని అన్నారు. అదేంటి పెద్దనాన్న మీ ఆవిడొచ్చి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయడం ఏంటి, మేము చేయించుకో మా మా పిల్లలు మేము స్కూల్లో జాయిన్ చేసుకోలేమా అనేసి అని అన్న తర్వాత మాకు చూస్తే పిల్లలకి ఖర్చులు, ట్రీట్మెంట్ ఖర్చులు, బా పడిన బాధ, మేమిద్దరు పనికి వెళ్ళకుండా మేము మా కష్టం, మా అమ్మఒడి పోయింది, పిల్లలకి స్కూల్లో ఇంత అడిగారు అనేసి లక్ష ఐదు వేల వరకు మాకు ఇప్పుడు ఆవిడ వల్ల లాస్ అయ్యింది.
మీరు చేయలేరండి.
అయినా ఆవిడ మనం రూపాయి అడగలేదని అంటే ఇదే మాట ఆవిడకి చెప్పారంట.
ఇప్పుడు బాబుకి దెబ్బలు చూసినాక బాబు పరిస్థితి ఏంటండి?
బాబు అయితే పది రోజులు లెగలేదు మేడం. పది రోజుల వరకు అసలు అంటే మేము చూడలేదు దెబ్బలు, పిల్లడు కూడా మాకు ఇలా చెప్పలేదు. మేమేమనుకున్నామంటే బాబు రాగల అన్నం పెడితే ఇలా పట్టుకోలేకపోతున్నాడు అంటే ఏనన్నా అంటే నేను తినిపిస్తాను, తినిపించేసి పడుకోరా అంటే పడుకోలేకపోతున్నాడు. అయితే చిరాకు చేస్తుంది నాన్న స్నానం చెయ్యి బట్టలు ఇప్పు అని బట్టలు ఇప్పు చూడగాలే రక్తం కారుతున్నాడు మేడం పిల్లడు. వెంటనే నేను ఫోన్ చేశాను, మేడం ఏంటి ఈ పరిస్థితి, కారణం ఏంటి అని అంటే మీ బాబు దొంగతనం చేశాడు, ఇద్దరు ముసలాన్ని బెదిరిస్తున్నాడు అనేసి అంటే ఏమి ఎందువల్ల అనేసి అని అంటే అక్కడ గిన్నె ఏంటి పోయాయి మేడం, డబ్బులు బంగారం ఏమైనా తీసాడా మా అబ్బాయి అని అడిగాం. లేదమ్మా గిన్నెలు సిలిండర్లు పోయాయట అని ఆ మేడం చెప్పారు. ఇదేంటి మేడం ఫూలిష్గా లేదా మీకు కారణం చెప్పడానికి అనేసి అని అన్నాం.
ఇప్పుడు ఏం న్యాయం కోరుతున్నారు?
ఆవిడ పైన కేసు పెట్టి ఆవిడ ఎందుకు ఇలా చేసిందని ఎంక్వైరీ చేయాలి మేడం. మా పిల్లడి వల్ల ఎంతవరకు తప్పు ఉంది, మా పిల్లడికి ఇప్పుడు ఊరు ఊరంతా తెలిసి మా పిల్లడిని దొంగ క్రిమినల్ అంటున్నారు మేడం. మాకు ఆ విధంగా కేసు కావాలి మేడం. అది క్రిమినల్ ఏం చేశాడు, దొంగతనం ఏం చేశాడు, మాకు తగిన న్యాయం కావాలి మేడం. అది
ఈ విషయం బయటికి చెప్పకుండా ఆవిడ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసిందా?
ఆ చేశారు మేడం. దగ్గర ట్వంటీ డేస్ వరకు మాకు రిక్వెస్ట్ చేశారు, మేము కూడా వదిలేసాం. తర్వాత ఏంటంటే ఆవిడ మాటలు, మేము సూసైడ్ చేసుకుంటాం మీ వల్ల అని ఇలాంటి మాటలు వస్తే మేము పోలీస్ స్టేషన్ వరకు రావాల్సి వచ్చింది మేడం. ఒక్క రోజైనా పిల్లడి పరిస్థితి ఎలా ఉంది, బాగుందా బాగాలేదా అని ఒక్క రోజు కూడా అడగలేదు మేడం. మా కోపం అది. కనీసం పిల్లడికి ఎలా ఉందని అడిగినా మా కోపం చల్లారిపోను. ఎందుకంటే ఆవిడ మీద తల మీద పది మంది పిల్లలు ఉన్నారని మేము ఆలోచించాం. ఆవిడ కోసం ఆలోచించి ఇన్ని రోజులు ఆగితే ఆవిడను వైర్తో కొట్టారట.
దేంతో కొట్టింది అని చెప్పారా మీరు?
మాతో నేను చెప్పారంటే చేతి రెండు దెబ్బలు వేసామని అన్నారు. ఓ ఈ పిల్లడిని అడిగితే వైర్తో కొట్టారమ్మా నన్ను, చాలా గట్టి కొట్టారమ్మా, చాలా ఏడ్చానమ్మా, చచ్చిపోతాను అనుకున్నానమ్మా, నేను అక్కడే చచ్చిపోతాను అనుకున్నాను, ఇక్కడ వరకు వస్తానని అనుకోలేదమ్మా అని తను అన్నాడు నా పిల్లడు. అది మేడం ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలా
అంటే తల్లి మనసు చిన్న గాయం అయితేనే మనం పిల్లలకి తట్టుకోలేము.
తట్టుకో
అలాంటిది అన్ని దెబ్బలు కొట్టినాక అసలు
తట్టు తట్టుకోలే తట్టుకోవడానికి మేడం నాకు నాకు ఇయర్ అంతా హెల్త్ ఇష్యూ మేడం. నాకు ఏంటంటే ఆందోళనలాగా వచ్చేసి టైఫాయిడ్ మళ్ళీ తిరిగేసింది మేడం, అది బుర్రకి ఎక్కిపోయింది. అది ఆ కారణం చేత పిల్లల్ని అక్కడి వరకు పంపించవలసి వచ్చింది. పిల్లల్ని ఇలా చూడగల ఆందోళన వచ్చేసి మళ్ళీ కావాలంటే కేజీహెచ్ కావాలంటే కేజీహెచ్ భవానీ వార్డులో నేను ఉన్న ట్రీట్మెంట్ చేసుకుని కూడా చూపిస్తాను మేడం.
ఆవిడ ఒక తల్లే కదా, ఆవిడ కూడా ఒక మహిళే కదా, పిల్లల విషయంలో
అది అలాంటి పొజిషన్ వరకు నేను వెళ్ళాను మేడం. అయినా సరే నేను ఏట ఆలోచించానంటే అక్కడ అనాథ పిల్లలు, ఆవిడ కెరియర్ పోతుంది అని ఆవిడ రిక్వెస్ట్ చేస్తే ఇన్ని రోజులు మేము ఆగాం మేడం. లేకపోతే ఆగ తల్లిగా నేను ఆగుతానని ఆ రోజు కూడా అనలేదు, నేను ఒప్పుకోను అని అన్నాను. లేదమ్మా ఇలాగా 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 అని చెప్పుకొచ్చి ట్రీట్మెంట్ ఖర్చులు ఇస్తాం, పిల్లడికి ఇలా చేస్తాం అన్నారు.
కాదు, పిల్లల మనసు చాలా సెన్సిటివ్ గా ఉంటది. ఈ ఈ ఇప్పుడు కా ఆ కొట్టిన దెబ్బలు వాళ్ళ కెరియర్ మీద కూడా చూపిస్తాయి.
చూపిస్తుంది మేడం. అయితే చిన్న బాబును కూడా కంటికి రెప్పలా చూసుకుంటానని శనివారం కుక్క కరిచిందంట మేడం. కుక్క కరిస్తే బుధవారం మేము వెళ్ళి మా పిల్లడు ఎలా ఉన్నాడని చూసుకునే దాకా ఎవరు పట్టించుకోలేదు మేడం. ఇదేంటి మేడం అని అడిగితే అసలు మేము ఖరీదైన కుక్క అది, దానికి అసలు ట్రీట్మెంటే అవసరం లేదు, ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు తప్పు ట్రీట్మెంట్ చేశారు అని చెప్పారు మేడం. నా పిల్లడు కుక్క కాట్లకైతే పొడిచి పొడిచి ఇన్ని ఒక ఇరవై ముప్పై సార్లు పొడిచారు మేడం. ఏడేళ్ళు పిల్లడు మేడం వాడు, ఏడు సంవత్సరాల పిల్లడు, ఆ నొప్పి ఎలా తట్టుకుంటాడు మేడం? అది పుండు దగ్గర, ఆ పుండు చుట్టూ అన్నిసార్లు పొడిచి ఇంజెక్షన్ వేస్తే అందులో రక్తం వస్తే ఏంటి మేడం రక్తం వస్తుందంటే, అదమ్మ విషయం అమ్మ కాలు నిండా పాకింది, అది విషయం ఇప్పుడు తీయపోతే ప్రమాదం, మీరు బాధపడకండి, పిల్లని మాకు అబ్జెక్ట్ బయటికి వెళ్ళిపోండి అనేసి అని అన్నారు. ఆ మేడం కూడా పిల్లడు మీకు దక్కుతాడని అయితే నేను చెప్పనా అని అన్నారు.
మీ పిల్లడు మీకు దక్కుతాడని మేమైతే మేము గ్యారంటీ అవ్వలేము, మేము ట్రీట్మెంట్ చేస్తాం కానీ పిల్లడు మీకు దక్కుతాడని మేము చెప్పలేము. ఆ కుక్క ప్రవర్తన బట్టి మీ అబ్బాయి ప్రవర్తన ఉంటుంది, ర్యాబీషా ఏదో వ్యాధి సోకి అందరూ ఇదవుతున్నారు అనేసి అని చెప్పారు మేడం.
అవును.
మరి ఇంకా ఆ వ్యాధి వస్తే ఇంకా పిల్లడు అయితే నాకైతే దక్కడు మేడం. నాకైతే తగిన న్యాయం అయితే కావాలి మేడం. ఇద్దరు పిల్లల్ని అలాగే చేశారు మేడం.
విశాఖ పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో నాయుడు తోటలోని సేవా సమాజ్ చిల్డ్రన్ హోంలో జరిగిన అమానవీయ ఘటనకు సంబంధించి ఈ పిల్లాడే బాధితుడు అబ్బాయి చెప్తున్నాడు. ఈ ఏదైతే చిల్డ్రన్ హోమ్ రన్ చేస్తున్నటువంటి ఈ మౌనిక మేడమే నన్ను కట్ కొట్టారు. దానికి ముందు ఏం జరిగిందో కూడా పూర్తిగా వివరించాడు. అయితే నేను కూడా చెప్పాలి అనుకుంటున్నాను అంటూ ఆమె మీడియా ముందుకు వచ్చారు. ఒకసారి ఏం జరిగిందో చెప్దాం. ఫస్ట్ నిన్నెవర్రా కొట్టారు?
నన్నైతే మేడం.
నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా?
నిజమే మేడం.
నువ్వు ముందేదో దొంగతనం చేసావు, అక్కడికి వెళ్తే వాళ్ళు కొట్టారా లేకపోతే ఈవిడే కొట్టారా?
వాళ్ళు కాలు మీద రెండు దెబ్బలు వేసాడు మేడం. తర్వాత అవి హాస్టల్ దగ్గర తీసుకుని వస్తే మేడం సారీ చెప్పేసి పంపిస్తే అప్పుడు కొట్టారు మేడం.
ఓకే, they ఎలా కొట్టారు, దేంతో కొట్టారు?
వైర్ కేబుల్ వైర్తో మేడం.
నువ్వు చెప్తుంది నిజమేనా మేడం? అది అబ్బాయి చెప్తున్న విషయం. మీ పేరు మేడం?
మేడం నా పేరు మౌనిక అండి. నేను పాస్ట్ టూ థౌజండ్ టెన్ నుంచి రన్ చేస్తున్నాను.
ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు ఇది?
టూ థౌజండ్ సెవెంటీన్లో రిజిస్టర్ అయ్యాను మేడం. యాక్చువల్లీ వీళ్ళు ఎలా అప్రోచ్ అయ్యారు ఒక రెండు నిమిషాలు నా బాధ కూడా వినండి మేడం.
యా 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 ప్లీజ్.
ఎందుకంటే ఇది వాళ్ళ పిల్లలు మాట్లాడింది వెనకాల వాళ్ళ నాన్న ఉండి మాట్లాడిస్తున్నాడు ఇవన్నీను. కాబట్టి నా తాలూకు వర్షన్, ఎందుకంటే ఒక సంస్థ మీదకి వచ్చింది కదా మేడం, సంస్థ రెప్యుటేషన్ పోకూడదు కదా, నా వెనకాతల ఉన్న పది మంది పిల్లలు ఇది అవ్వకూడదని మాట్లాడుతున్నాను మేడం నేను ఈ విషయమే. అయితే నా దగ్గరికి వీళ్ళ నాన్నగారు లేరని చెప్పి వాళ్ళ అమ్మగారును వాళ్ళ అక్కగారును వచ్చి వాళ్ళ నాన్నగారితో గొడవ అవుతుంది, మా నా వాళ్ళ ఆయన వదిలేశారని చెప్పి నా దగ్గరకు వచ్చి ఇద్దరు పిల్లల్ని నా దగ్గర కూడా రాలేదండి. లీడర్ రమణమూర్తి గారి దగ్గరికి వెళితే ఆయన ద్వారా నేను తీసుకున్న, ఆయన చెప్పారని చెప్పి లేదు మేడం, నేను చెప్పాలి లేదు మేడం, నేను కొట్టలేదు.
ఓకే, ఇప్పుడు ఈ అబ్బాయి ఎలా అడ్మిట్ అయ్యాడు అనేది కంపల్సరీగా చెప్తారు, కానీ అసలు మీరు కొట్టారా లేదా చెప్పండి మేడం.
అదే నేను చెప్దాం అనుకుంటున్నాను మేడం. ఇప్పటికి రెండు సార్లు పారిపోయాడు మేడం. పారిపోవడానికి పిల్లల మీద తోశాడు. ఆల్రెడీ పిల్లలు ఎంక్వైరీ చేశారు, ఆ సారు వాళ్ళు కూడా మాట్లాడారు, ఏమైందనంటే లేదని చెప్పారు. రెండు సార్లు పారిపోయినప్పుడు కూడా మళ్ళీ నేను తీసుకున్నానండి, ప్రేమతో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ అబ్బాయి ఆరున్నరకి ఆ టైంలో ఏం చేశాడంటే మార్నింగ్ మార్నింగ్ ఆరు పావు టైంకి దొంగతనానికి వెళ్ళాడు సార్ మేడం. ఆ వాళ్ళు కూడా ఆ కాలనీ వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చున్నారు మేడం. కాలనీ వాళ్ళు కూడా రమ్మన్నారు ఎస్ఐ గారు, కాలనీ వాళ్ళు కూడా వచ్చారండి. అయితే వాళ్ళు తీసుకున్న వాళ్ళ దగ్గరికి దొంగతనానికి వెళ్తేనేమో ఆ పిల్లడిని అనమాట పట్టుకొని తాడుతో కట్టారు, కొట్టారని వాళ్ళే చెప్పారండి. తీసుకుని వచ్చారు.
ఏం దొంగతనం చేయడానికి వెళ్ళాడండి?
ఆ ఇంట్లోకి కర్ర పట్టుకొని రెండు మూడు సార్లు అక్కడే ఆ ఏరియాలోనే రెండు మూడు సామాన్లు పోయాయి అంట, రెండు రెండు పోయాయి అని చెప్పారు. ముందు రోజు వాళ్ళ బాబు రికార్డు కూడా ఉందండి. వాళ్ళు జాయిన్ రెండు సార్లు పారిపోయాడంటే రెండు సార్లు పారిపోయినప్పుడు కూడా పిల్లల మీద కొట్టినప్పుడు అప్పుడు కూడా నేను తనకి తీసుకోలేదండి. తీసుకొని అంటే వాళ్ళ నాన్నగారు అనమాట ఫోన్ చేసి ఆయనే వచ్చాడు. అప్పటి వరకు వాళ్ళ ఫాదర్ లేరన్నారు. ఆయన వచ్చి మా పరిస్థితి బాగాలేదు దయచేసి ఉంచండి అంటే మళ్ళీ తీసుకున్నాను సెకండ్ టైం కూడాను పారిపోయినప్పటికీ. సరే అని చెప్పేసి తీసుకున్న తర్వాత ఆ రోజు మార్నింగ్ ఇలా జరిగిందండి. సిక్స్ ఫిఫ్టీన్ కల్లా ఆ ఏరియాకి వెళ్ళాడు. ముందు రోజు అనమాట తనే చెప్పాడు, జాంకాయలు మామిడికాయలు ఎక్కడ దొరికాయి అన్నాడు. ఎక్కడ దొరికాయి అంటే ఇటు దొరికాయి అటు దొరికాయి అన్నాడు. తీరా చూస్తే వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకుని వచ్చాడని వాళ్ళు కూడా చెప్పారండి. అయితే వాళ్ళిద్దరు ఒక ఇద్దరు మనుషులు, అతను ఎవరైతే నేను వాళ్ళ మా పాపను చదివించానండి ఒక పాస్ట్ త్రీ ఇయర్స్, అతను వచ్చారండి. పట్టుకుని నువ్వు ఏ దాంట్లో ఉన్నావంటే సేవా సంస్థ అంటే, ఇలా సేవా సంస్థ అంటే నాకు తెలుసు, మా పాపను చదివించారు, ఆ మేడం అలాగుండదని ఆయన కూడా పట్టుకుని వచ్చారండి. మనకి పోలీస్ స్టేషన్కి వాళ్ళు అప్పచెప్పేస్తానంటే వద్దంటే ఆవిడ పరువు పోతుందని తీసుకుని వచ్చారండి. తీసుకుని వచ్చిన తర్వాత ఈ పిల్లడు ఏమో నాకు అక్కడేమో రకరకాలుగా చెప్తున్నాడండి. మా అమ్మ చర్చి దగ్గర ఉందంటున్నాడు, లేకపోతే మాదేమో ఇల్లు మారిపోయాము, మాకు వండుకోవడానికి కర్రలు లేవు, కర్రలు కావాలి, మా ఇంట్లో గ్యాస్ అయిపోయిందని రకరకాల అబద్ధాలు చెప్తున్నాడండి. తీరా చూస్తే పిల్లలందరూ కూడా దొంగతనానికి వెళ్ళమన్నారని చెప్తున్నాడండి. అని అంటే నా పిల్లల వరకు ఎందుకు వస్తుందో నిజం మాట్లాడరా అని చెప్పానండి. మాట్లాడమంటే లేదమ్మా నేను వాళ్ళు భయపెట్టారని చెప్పేసి వాళ్ళు కొడుతున్నారని చెప్పేసి నేను ఆ మాట మాట్లాడానమ్మా, నిజంగా అలా కాదు మామూలుగా వెళ్ళాను. మామూలుగా దేనికి వెళ్ళావు చెప్పంటే మామూలుగా చాలాసేపు మామూలుగా మామూలుగా అన్నాడండి. అప్పుడు వాళ్ళు కొట్టారన్న విషయం నాకు తెలియదండి. అప్పుడు నేను అది కూడా మామూలుగా కర్రతో రెండు దెబ్బలు వేసాను. వేసి అప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళు ఉంటుండగానే వాళ్ళ నాన్నకు ఫోన్ చేశానండి. నా ఇంటి మీద వరకు వచ్చేసారు, ఇది పిల్లలది ప్రాబ్లం అయిపోతుంది, నా పిల్లలు అలాంటి మూడో తరగతి నుంచి ఇప్పుడు టెన్త్ ఇంటర్ చదువుతున్న పిల్లలు, నేను అప్పటి నుంచి చేస్తున్న పిల్లలు, వాళ్ళ మీద అనవసరంగా బ్యాడ్ మార్క్ పడుతుంది, ఒకసారి రమ్మని చెప్పాను.
ఇప్పుడు తన ఒంటి మీద ఉన్న చావు దెబ్బలు ఏవైతే ఉన్నాయో ఆ వైర్తో కొట్టిన దెబ్బలు మీకు చెప్ప వచ్చి కన్వే చేశాడా? పోనీ మీరు కొట్టిన తర్వాత అయినా ఇట్లా గాయాలయ్యాయని
లేదు మేడం, లేదు మేడం, లేదు. ఆ వచ్చిన తర్వాతే నేను తీసుకున్న రికార్డు ఉంది మేడం. అంటే వాడు నేను వచ్చిన తర్వాత అనమాట, ఇది జరిగిన తర్వాత అసలు ఏం జరిగి మరి అంత దెబ్బలు తగిలింటే ఒకవేళ ఇంత కామ్గా ఎలా మాట్లాడతాడు మేడం? ఇంత కామ్గా ఏం జరిగింది? ఎక్కడి నుంచి ఎక్కడున్నాయి?
అక్కడ అవతల డబ్బు ఇక్కడ ఇలా వస్తున్నానమ్మా, అప్పుడు అక్కడ కింద దొరికాము.
అప్పటికి కొట్టారా నీకు? ఎవరు కొట్టారు?
ఈ మేడం మేడం రెండు దెబ్బలు వేశారు మేడం.
ఇప్పుడు కొట్టిన తర్వాత ఈ ఈ మాటలు మాట్లాడుతున్నావా?
ఆ రెండు దెబ్బలకి ఇంతలా జరుగుతుందా మేడం ఇది?
అవి వాళ్ళ ఇంట్లో నుంచి కూడా తీసుకొని వచ్చింది కాదు మేడం. అవి జాంకాయ జాంకాయలు మామిడికాయ అయితే అక్కడ చెట్టుకు ఉండేది మేడం. అది కర్రతో కూడా పైకెట్టేసారు. అని నేను కింద తీసుకొని తీసుకున్నాను మేడం. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర కూడా రెండు మూడు జాంకాయ చెట్లు ఉంటే మూడు తెంపుకొని వచ్చాను మేడం, అంతే. వాళ్ళ ఇంట్లో కూడా తీసుకున్నాను
ఇప్పుడు నువ్వు వేరే ఇంటి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు నిన్ను కొట్టారా, ఈ మేడమే కొట్టారా? అది
ఈ ఈ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రెండు దెబ్బలు వేసారు వాళ్ళ కాళ్ళ మీద. ఈ మేడం ఇక్కడికి వచ్చినప్పుడు కొట్టారు.
ఎక్కడ కొట్టారు?
ఆ ఈ హోమ్లోనే
అదే ఎక్కడ, ఇటు సైడ్ ఇటు సైడ్ కొట్టారు, అటు సైడ్ ఇటు సైడ్ కొట్టారు, అటు సైడ్ కొట్టారు.
ఈ ఇటు ఇటు సైడ్
అదే అక్కడ
వీప్ పైన ఎవరు కొట్టారు?
వీపు పైన మేడమే కొట్టారు.
కొట్టింది, అక్కడ కొట్టింది కాలు మీదే కదా కొట్టారు,
నేను అన్ని దెబ్బలు కొట్టలేదండి. నేను అన్ని దెబ్బలు
పోనీ మీరు
ఇక్కడైతే ఈడే కదా కొట్టారు.
మేడం మేడం నా అసలు
అడిగే ప్రయత్నం చేశారా మేడం? ఎవరు?
వీళ్ళు కొట్టిన ఐదు
వాళ్ళు వచ్చారు కదా మేడం, అంటే
ఒకటి మేడం, ఆహా పోనీ మీరు కొట్టలేదు అనుకోండి, మీరు కొట్టలేదు
నిమిషాల్లో నేను వెంటనే పంపించాను, ఐదు ధరపెట్టిన ఐదు నిమిషాల్లో నేను పంపించాను ఫోటో.
నేను కొట్టలేదని చెప్పలేదు మేడం.
అనుకోండి మేడం,
వాళ్ళు ఉంటుండగానే వాళ్ళు ఏమని మాట్లాడారు వీడిని అడగండి మేడం, ఇలాగైనా పిల్లల్ని దొంగతనాలు పంపిస్తారని అడిగారా లేదో వాడిని అడగండి మేడం.
పోనీ మీరు రెండు దెబ్బలు కొట్టారు, ఇప్పుడు ఇంతలాగా కొట్టినది ఎవరు కొట్టారని అడిగారా మీరు?
అడిగిన వెంటనే ఇలా జరగలేదు లేదు మేడం, లేదు ఇలాగైతే నేను నాకు తెలియదు మేడం. ఆ తర్వాత వాళ్ళు సాయంత్రం వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వీడియోలో ఫొటోస్ పంపించి ఈవినింగ్ నాకు కాల్ చేశారు కదమ్మా.
సాయంత్రం కాదు మేడం, అలాగని మేడం ఉన్నది జరిగేదే మనం మాట్లాడతాం.
ఇప్పుడు నేను తీసుకొచ్చిన
మీరేమవుతారమ్మా?
నేను వాళ్ళ అమ్మమ్మ మేడం. వీళ్ళ ఇద్దరిని హోమ్లో జాయిన్ చేసింది అయితే నేనే. మేము సాదా సీదా వాళ్ళం. మేము ఒక సంస్థ దగ్గర ఏదైనా కష్టం ఉంటే చెప్పుకునేవాళ్ళం. మాలాంటి వందలాది మందికి సంస్థలో అప్పారావు గారు అన్న అతను చాలా సాయం చేశారు. అలాగే మా పిల్లలు కూడా, మా పిల్లకి హెల్త్ బాగోవడం లేదు, పిల్లలకి ఏదైనా హాస్టల్లోని వేస్తాము అనేసి అని అంటే అతను వేరే సార్ దగ్గర తీసుకెళ్ళారు. రావణమూర్తి సార్ అన్న అతని దగ్గరికి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అతనికి కూడా మాకున్న ఇబ్బందులు చెప్పాం. అయితే ఇప్పుడు మధ్యలో వచ్చారు కదమ్మా, మధ్యలోని ఏ హాస్టల్లోనే తీసుకోరు, మేము ఒక మేడం దగ్గరికి పంపిస్తాం, అది హోము. ఇప్పుడు ఈ సంవత్సరం ఇలాగా చదివారనుకోండి, అప్పుడు వేరే హాస్టల్ ఏదైనా మంచి చూసి వేస్తాము అనేసి అని సార్ చెప్పారు. అలాగే సార్ అని చెప్పి మేము పిల్లలకి పంపించాం. ఫస్ట్ రోజు మేడం ఖాళీ లేరని చెప్పారు. బయటకు వెళ్తామమ్మా, మేము క్యాంప్ వెళ్తున్నాను, రేపు కానీ రండి అంటే అప్పుడు మా పిల్లలకి ఇద్దరికి పట్టి పంపించాం. పంపిస్తే ఉన్నారు. తర్వాత మధ్యలోని మా చిన్న మనవడికి బాగోలేదు, గాలి జల్లిందంటే చిన్నపిల్లల్ని పట్టుకొచ్చిన రెండు రోజుల తర్వాత పెద్ద పిల్లడు వచ్చేసాడు. వచ్చేస్తే ఇదేంట్రా నువ్వు దేనికి వచ్చేసావు అని అంటే, అమ్మమ్మ నాకు అక్కడ కొట్టేస్తున్నారు, వాళ్ళు చెప్పిన పనులు చెయ్యకపోతే బాత్రూంలో కడిగిస్తున్నారు, చెయ్యకపోతే కొట్టేస్తున్నారు ఇలా అంటే, అవెందుకురా నీకు చేయిస్తారు అంటే మేము ఫస్ట్ లైట్గా తీసుకుని వాళ్ళకే దెబ్బలాడాం. అవన్నీ ఇలా వచ్చినందుకు ఇలాంటి మాటలు ఆడుతున్నావు ఏంట్రా అని చెప్పి మేము దెబ్బలాడితే లేదు అనేసి అని అంటే మేమే వాడనే తప్పు పట్టి మళ్ళీ మేడం గారికి బతిమలాడి, మేడం గారు నాకు కాల్ చేశారు. ఆ వచ్చిన మార్నింగ్ అనగా వచ్చేసే పిల్లడు ఎలా వచ్చాడో కూడా మనకు తెలీదు. ఆ లిఫ్ట్ అడుక్కొని ఇలా చేసుకొని అలాగే నేను ఆ పిల్లడికే దెబ్బలాడాను. మేడం గారికి నాకు కబురు తెలిసేటప్పటికి నేను ఇంటికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఇలాగ బాబు వచ్చాడంట అంటే ఇప్పుడే వచ్చాడు, వర్షంలో ఉన్నాడు అనేసి తీసుకొచ్చి స్నానం చేయించానని మా పాప చెప్పారు. అదే మార్నింగ్ ఎప్పుడో వస్తారని మేడం చెప్పారు అనేసి అంటే వీడికి దెబ్బలాడి అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు, చెప్పేది కూడా మేము నిజమని నమ్మలేక మేము ఆ పిల్లడికే దెబ్బలాడి మళ్ళీ మేడం గారికి బతిమలాడి మేడం గారు వద్దనిస్తారు. అస్తమానం ఇలాగా వెళ్ళిపోతాను అంటే మాకు సంస్థకి చెడ్డ పేరు వస్తుంది, వద్దు అంటే మేడం పిల్లలు ఫ్యూచర్ పోద్దు మేడం అని మేమే బతిమలాడి తీసుకెళ్ళి మళ్ళీ హాస్టల్లో వదిలేసాం.
ఇప్పుడు ఈ పరిస్థితికి కారణం ఏంటి?
ఇప్పుడు మళ్ళీ అలాగే రెండు సార్లు అయిన తర్వాత మూడోసారి వచ్చిన తర్వాత అక్కడి నుంచి వేరే చోటకు మారి ఆ పిల్లడికి వేరే టెన్త్ క్లాసు ఫెయిల్ అయిన అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడంట. ఆ అబ్బాయి ఏమో ఈ పిల్లడికి రోజు కూడా అట్నా అక్కడ అమ్మాయి ఉంది, ఆ అక్క దగ్గరికి వెళ్ళి ఇవి ఇలాగని చెప్పండి రా, అబ్బాయి ఏదేదో చెప్తుంటాడంట, అవి చెప్పమని చెప్తాడంట. ఒకవేళ వెళ్ళకపోతే రాయలతోటి బుర్రల మీద కన్నాలు పెట్టడము, పెన్నలతో గుచ్చడం, కొట్టడం, మిరపకాయ నోట్లో పెట్టేసి పిల్లలకి ముడ్ల మీద కొట్టడం అలాగా జరుగుతుంది అనేసానని పిల్లడు.
మరి ఆ అబ్బాయి అలా చేసినప్పుడు మేడంకి చెప్పావా ఇలా?
మేడం చెప్తే మళ్ళీ కొట్టేవారు మేడం.
మేడం ఇక్కడ ఉండడం లేదు, ఈవిడ ఉన్నంత వరకు ఏం మాట్లాడడం లేదు. చెప్పడం, పిల్లలు చెప్పడం, జరగడం, మళ్ళీ ఇది రిపీట్ అవ్వడం, ఇలా జరుగుతూనే ఉంది కంటిన్యూగా.
ఇప్పుడు ఆవిడ నేను కొట్టలేదు అంటుంది
మేడం. మేమైతే వచ్చినది చెప్తున్నాం. మేము కూలీలు నాలా చేసుకుని బ్రతికేవాళ్ళం. ఒకళ్ళ మీద మేము ఆశపడి మేము ఇది కూడా జరిగిన తర్వాత కూడా మేడం ఫోన్ చేస్తే మేడం ఇలాగ వెంటనే మధ్యాహ్నం ఇలా మేము భోజనం చేస్తున్నాం, పిల్లలకు తీసుకుని వచ్చి మా పాప అయితే ఏడుచుకొని వచ్చి పిల్లలు ఎలా గుడ్లో కొట్టేస్తారు, నేను చచ్చిపోయినా బాగుంటు, నా పక్కన పడేసినా నా పిల్లల్ని చంపేసుకుందాను కదా చేద్దాను కదా అని అంటే ఏడోకు కంగారు పడకని తినే భోజనం పక్కన మా ఆయన నేను చేకు అడిగేసుకొని పక్కన పెట్టి అంటే రక్తాలు చెందుతున్నాయి మేడం. అప్పటికి వచ్చేటప్పటికైతే రక్తాలు చెందుతున్నాయి మేడం. కొట్టలేదు, రెండు దెబ్బలు కర్రతో కొట్టానంటే అన్ని దెబ్బలు రావు మేడం. అదైతే మాత్రం వాస్తవం కాదు. ఉన్నదైతే మేము అన్ని జెన్యున్గా అయితే మేము చెప్తున్నాం మేడం. తర్వాత ఏం జరిగినా ఏం చేసినా కానీ అక్కడ మా పిల్లడికి మేము తప్పు పట్టు కూడా మేము మేడం బతిమలాడు కూడా మేము రెండోసారి కూడా మేము పంపించడం జరిగింది. అక్కడ ఎంత జరుగుతుంది అనేది మూడోసారి పిల్లడు వచ్చే
కొట్టిన చోట సీసీ కెమెరా ఉందా?
ఉంది మేడం. కాబట్టి సీసీ ఫుటేజ్ కూడా చూపించమంటారు మేడం. అప్పటికే ఇక్కడ చూసుకున్నాం మేడం, ఇక్కడ ఏదో తగిలింది, ఎందుకు మళ్ళీ చెప్తే ఇంకా కొడతారని వదిలేశారు మేడం.
మేము అక్కడ ఇంతమంది పిల్లలకంత హాస్టల్ ఇవ్వడం లేదని అంటే ఈలోపు ఎక్కడో ఎతికేమో ఈ పెస్టేషన్లో నేను ఉంటుండగా వీళ్ళేమో దొంగతనం చేశారు అనుకొని వస్తే ఆ కోపం తట్టుకోలేక పిల్లడి మీద నేను కొట్టాను, కొట్టలేదు అని అనడం లేదు, నేను కొట్టాను కానీ అంత అవుతుందని నేను అనుకోలేదు అనేసి అన్నారు. ఇంత రెండు దెబ్బలు కొడితే ఇవన్నీ ఎలా వస్తాయి మేడం?
అప్పటికి అద్దంలోకి వెళ్ళి చూసుకుంటే ఏ డబ్బు ఎలా కొట్టారని ఏడుతున్నాను మేడం. అప్పటికి వాళ్ళు ఇచ్చిన కూడా బట్టలు మార్చారా వెళ్ళిపోరా, మా మా బట్టలు మాకు ఇచ్చి వెళ్ళిపోరా అన్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.